కన్నా ముందే ఇక్కడికి రావటానికి దేవుడు సహాయం చేశాడు. అందుబట్టి దేవునికి వందనాలు. ఇక్కడికి రాగానే నేను ఒక మంచి ప్రాక్టీస్ని, గుడ్ ప్రాక్టీస్ని ఒకటి చూశాను అనమాట. ఏంటిదంటే, ఇక్కడికి నేను చర్చిలోకి రాగానే పిల్లలందరినీ వాక్యం అప్పచెప్పించుకుంటున్నారు. పెద్ద పిల్లలు పెద్ద పిల్లలు చక్కగా వాక్యం అప్పచెప్పించుకోవటం, మళ్ళీ దాన్ని చూడకుండా కూడా రాపిస్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాక్యం ఆ విధంగానే ఉండాలి. అందుకనే దావీదు భక్తుడు మాట అంటాడు ఏంటంటే, నీ నేను నీ ఎదుట పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. చేతిలో కాదండి, ఇంట్లో కాదు, లేకపోతే తల కింద కాదు, హృదయంలో. ఎక్కడ ఉంచుకున్నాడంటండి? హృదయంలో ఉంచుకున్నాడు. ఈరోజు పిల్లలు చేసిన పని కూడా చక్కగా నాకు సంతోషం అనిపించింది. నేను కూడా అదే పని చేస్తాను. ఈ పది రోజులు నేను ఈ ఊర్లో ఉన్నాను, చేయలేదు, కానీ నేను ఖచ్చితంగా ప్రతిరోజు మా ఆవిడికి ఒక వాక్యం రోజు అప్పచెప్తాను అనమాట. ఒక చరణం అప్పచెప్తూ ఉంటాను, నేను రాస్తా కూడా ఉంటానండి. జీవితకాలంలో ఒకసారి నా బైబిల్ రాయాలని నా ధ్యేయము. అది కొంత కం స్టార్టింగ్ చేశాను అనమాట. చాలా సంతోషం. అన్నగారు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముందుకెళ్తున్నానండి. నేను ముందుకెళ్ళే ముందు ఒక ప్రశ్నతో మిమ్మల్ని నేను వాక్యం స్టార్ట్ చేస్తాను. అందరూ చాలా పెద్ద వయసు వాళ్ళు కూడా ఉన్నారు వెనకాల. ఒక ప్రశ్న ఏంటిదంటే, ఎవరైనా ఉత్తరాలు వేశారా? ఉత్తరాలు తెలుసు కదా, ఉత్తరాలు వేశారా ఎవరికైనా? అదే మీకు ఎవరికైనా ఉత్తరాలు వేసి ఉంటారుగా, మీ పిల్లలు మీకు ఉత్తరాలు వేసి ఉంటారుగా. ఓకే, మీరు రిసీవ్ చేసుకుని ఉంటారుగా ఉత్తరాలండి. రిసీవ్ ఉత్తరాలు రిసీవ్ చేసుకొని చదివారా, పక్కన పెట్టారా? ఏమండి, చదివే ఉంటారు కదా. ఎట్లా చదివి ఉంటారు ఏమండి? చాలా ఆసక్తిగా. అరే ఏం పంపించారు, ఏం రాశారు, ఆసక్తిగా చదివి ఉంటారు. ఆసక్తిగా ఒక లైన్ చదివి ఉంటారా, అంతా చదివి ఉంటారా? ఏమండి, ఈరోజు ఒక లైను, రేపు ఒక లైను, ఎల్లుండి ఒక లైన్ చదివారా? గబగబా చదివేస్తాంగా, అంతేనా అంటారా? ఖచ్చితంగా ఎవరైనా మనకు ఉత్తరం పంపిస్తే మనం గబగబా మొత్తం చదివేస్తాం. అయితే మన బైబిల్లో కూడా కొన్ని ఉత్తరాలు ఉన్నాయి, మీకు తెలుసా అండి? పౌలు గారు చాలా ఉత్తరాలు రాశారు, యాకోబు గారు రాశారు. అలా ఉత్తరాలు కూడా అలా ఒకసారి గబగబా మనం చదవాల్సి ఉంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మీ అందరి చేతుల్లో బైబిల్ కనపడదు, చాలా సంతోషం, చాలా డిసిప్లైన్గా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ ఈ పత్రికలు కూడా, బైబిల్లో ఉన్న ఉత్తరాలు కూడా మీరు ఒకసారిగా చదివేసేయండి.
ఒకసారిగా చదివేసిన వన్ సిట్టింగ్లో చదివేస్తే చాలా విషయాలు మీరు నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే నేను ఈరోజు చెప్ప ఇదెందుకు చెప్పానంటే కొంచెం మోటివేట్ చేయడం కోసం నేను చెప్పడం అయింది. అయితే ఒక పత్రికలో నుండి ఒక పత్రిక నేను తీసుకొని ఆ పత్రికలోని విషయాలు నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. నాకున్న సమయంలోనే ఫిలిప్పీలకి రాసిన పత్రికల గురించి నేను మాట్లాడుతున్నానండి. ఫిలిప్పీలకి పౌలు గారు ఒక పత్రిక రాశారు. ఫిలిప్పీలకి పౌలు గారు ఒక పత్రిక రాస్తూ నాలుగు అధ్యాయాలే ఉన్నాయి. మీరు ఒకసారి కానీ మీరు ఇంటికి వెళ్ళి చదివితే పదిహేను నిమిషాలే పట్టిద్ది. చక్కగా ఇంటికి వెళ్ళి ఒకసారి చదవచ్చు. మన యూట్యూబ్లో రీల్స్ తిప్పుతూ ఉంటే గంట వెళ్ళిపోద్ది, అవునంటారా? వాక్యం చదివితే పావు గంటలో ఒక పత్రిక అయిపోద్ది. ఒకసారి అలా చదివి చూడండి. రైట్, నేను ఫిలిప్పీన్ పత్రిక నుండి నేను కొన్ని విషయాలు మాట్లాడుతున్నాను ఈ సందర్భం బట్టి. ఫిలిప్పీలకి పౌలు గారు ఈ యొక్క లెటర్ రాస్తూ ఒక మా పన్నెండో అధ్యాయం వచ్చిన నుండి, మొదటి అధ్యాయం పన్నెండో వచనం నుండి మా పన్నెండో వచనం, సహోదరులారా,
నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా
నేను చదవండి అమ్మా.
సహో సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగాను ప్రబలమగుటయే సమకూడెనని మీరు తెలుసుకొని గోరుచున్నారు.
ఈ ఫిలిప్పీలకి పౌలు గారు రా రాస్తూ ఏమంటున్నారంటే, నాకు ఏదైతే సంభవించిందో, అంటే ఈయన జైల్లో ఉండి ఈ ఉత్తరం రాస్తున్నారు. మీరు ఇవన్నీ మీరు చదువుతూ ఉంటే ఈ పత్రికలో మీకు అర్థమవుతుంది. దాన్ని కొంచెం శ్రద్ధగా వినండి, చాలా కాన్స్ ఇంట్రెస్టెడ్గా ఉంటుంది సబ్జెక్టు. ఏంటంటే ఈయనకి ఏమైతే సంభవించిందో అది ఏమైందంటే ఎక్కువ సువార్త ఎక్కువగా ప్రబలమగుటికే. అంటే ఈయన జైలుకి వెళ్ళటం ఏంటంటే సువార్త ఎక్కువైందంట.
సమకూడిన.
మళ్ళీ చదవండి అమ్మ పదమూడు వచనం.
ఏలయనగా నా బంధ నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవి. ప్రేత ప్రేతో ప్రేతోర్ణమును సే సేనలోని వారికందరికీ తక్కిన వారందరికీ స్పష్టమాయెను.
కలిగినవని ప్రేతోర్యమను. చాలు చాలండి, మళ్ళీ చదువురు. అయితే ఇక్కడ చూడండి, ఆయన ఎందుకంటున్నాడంటే ఎలాగంటే నా బంధకములు అంటే నేను ఇప్పుడు నేను జైల్లో ఉన్న విషయము క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమును సేనలోని వారికి అందరికీ తక్కిన వారికి అందరికీ స్పష్టమైంది. అంటే ఈయన జైల్లో ఉన్నప్పుడు ఈయన కాపు కాసిన బెటాలియన్ ఉంటారు చూసారండి, వారికి అర్థమైందంట పౌలు గారు మా కోసమే జైలుకి వచ్చాడని. పౌలు గారు నా కోసం, మా బెటాలియన్ కోసమే, మమ్మల్ని మాకు సువార్త ప్రకటించడం కోసమే పౌలు గారు ఈ జైలుకి వచ్చారని వాళ్ళకి అర్థమైందంట. అందుకని పౌలు గారు చెప్తున్నారు, మీరు కంగారు పడమాకండి, లెటర్ రాస్తూ నేను జైలుకి రావటము సువార్త ఎక్కువ అవటానికే జరిగింది అని చెప్తున్నారు. చదవండి అండి, మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
మరియు స- మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యం బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి.
ఉమ్. ఆ, పౌలు గారు జైలుకి వెళ్తే, జైలుకి వెళ్ళినాక విశ్వాసులు భయపడలేదు. ఎందుకని అంటే అక్కడ పౌలు గారు జైలుకి వెళ్ళడం వల్ల ఏమైందంటే ఇంకా అక్కడ కూడా సువార్త జరుగుతుంది. అంటే పౌలు గారికి వచ్చిన శ్రమ దేవుడి చిత్తమే, దేవుడే అక్కడికి జైలుకి పౌలు గారిని తీసుకెళ్ళాడు అని ఆలోచించి గ్రహించుకొని వీళ్ళు కూడా మాకు ఎంత శ్రమైనా పర్లేదు, మాకు ఎంత కష్టమైనా పర్లేదు, మేము కూడా ఇంకా ధైర్యం తెచ్చుకొని సువార్త ప్రకటిస్తాము, జైలుకి వెళ్ళినా కూడా అక్కడ మేము పనిచేయొచ్చు. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవుని నామం మహిమపరుస్తూ. అయితే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే తర్వాత పంతొమ్మిదో విష-, వచనం మనం చదువుదామండి. పంతొమ్మిదో వచనం చదవండి.
మరియు నేను ఏ విషయములో సిగ్గుపడక నెప్పుట వలనే
ఆ, పౌలు గారు అంటున్నారు చూడండి, నేను ఏ విషయంలో సిగ్గుపడకోకుండా ఎప్పుడూ చెప్పే సువార్తలాగానే ఇప్పుడు జైల్లో ఉన్నా కూడా పూర్ణ ధైర్యంతో బోధించటం వలన
నెప్పుట వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, సావు మూలముగానైనా సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని.
ఆ, ఉమ్, చాలు చాలండి. పౌలు గారు చూడండి, నేను బయట ఉన్నప్పుడు కూడా, జైల్లో కాదు బయట ఉన్నప్పుడు ఎలాగ నేను ధైర్యంగా వాక్యం చెప్పానో, జైల్లో ఉన్నప్పుడు కూడా ధైర్యంగా వాక్యం చెప్పడానికి ఆ, అంటాడు, సిగ్గుపడకోకుండా ధైర్యంగా వాక్యం చె- చెప్పుడు వలన నా బ్రతుకు మూలంగానైనాను సరే, చావు మూలంగానైనాను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని. చూడండి ఎంత చక్కగా పౌలు గారు ఆయన అంటే తన ఆయన బ్రతుకు మూలంగాను చావు మూలంగాను ఆయన శరీరం అందు ఎవరు కనపరచాలని కోరుకుంటున్నాడంటే క్రీస్తుని. మనం కూడా ఆ విధంగా ఉండాలి. మన శరీరం అందు క్రీస్తుని ఘనపరచబడుతున్నాడా? మన ప్రవర్తన ద్వారా మన క్రీస్తు మన ద్వారా ఘనపరచబడుతున్నాడా లేదా హేళన చేయబడుతున్నాడా? ఎందుకంటే మనం క్రీస్తు శరీరమై ఉన్నాము. అది గు- మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మనం చదువు మళ్ళీ ఇరవై ఒకటో వచనం చదవండి.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
ఆ, ఆ, చాలండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈ పత్రిక అంతటికి ఇది ఒక హైలైట్ మాట అన్నమాట. మీరు చదవండి, పావు గంటలు ఈ బుక్ అయిపోద్ది. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభము. ఏమండి, చావు ఎప్పుడు కోరుకుంటారు? చావు ఎప్పుడు కోరుకుంటారండి? ఏమండి ఏమండి కష్ట సమయం అంటే ఇక బ్రతుకు మీద విరక్తి వచ్చేసినప్పుడు, అంతే అంటారా? బ్రతుకు మీద విరక్తి వచ్చేసినప్పుడు, ఇక నేను బ్రతికిన వేస్ట్ అనిపించినప్పుడు, అప్పుడు ఇక నేను చచ్చిపోవటమే నాకు మేలు అని అనుకుంటాం. ఇక్కడ పౌలు గారు కూడా అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. పౌలు గారు వీళ్ళకి ఉత్తరం రాస్తున్నాడు ఫిలిప్పీల పత్రికకి, ఫిలిప్పీలకి ఎంత వేదనతో రాస్తున్నాడు అనేది నేను చెప్పాలనేది నా ఉద్దేశం. అందుకే నేను ఇదంతా మీతో చదివిస్తున్నాను.
చూడండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభమే అంటున్నాడు. తర్వాత చూడు, అయినను శరీరంతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. నాకైతే చచ్చిపోవాలని ఉంది, కానీ నేను జీవించడం వల్ల ఉపయోగం ఉంటుందంటే నేను ఏం చూస్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నేను బ్రతకాలా, నేను చచ్చిపోవాలా, నాకు అర్థం కావట్లేదు. ఎంత వేదనతో ఈ పత్రికను రాస్తున్నాడండి చూడండి. ఈ రొంటి మధ్యన ఇరుకును పడి ఉన్నాను. ఇరవై మూడో వచనం. ఇరు ఇరుకును పడిపోయాడంటే ఏం చూస్ చేసుకోవాలి నేను, చావునా జీ జీవితాన్నా? ఎందుకంటే జీవితం మీద ఎన్ని శ్రమలు ఆయన అనుభవించేశాడు. ఆయనకి శ్రమలు శ్రమల మీద శ్రమలు వస్తున్నాయి. అయినా కూడా ఆయన ఎంతో వేదనతో ఈ పుస్తకం రాస్తున్నాడు. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. ఈయనకి ఏం ఆశ ఉందంట, నేను ఈ జీవితాన్ని వదిలేసి, ఈ శరీరాన్ని వదిలేసి క్రీస్తుతో కూడా ఉండాలని ఆశ ఉంది. అది ఆయనకి మేలు మేలుగా ఆయన ఎంచుతున్నాడు. చూడండి, అయినను నేను శరీరం నందు నిలిచి ఉండుట మిమ్మల్ని బట్టి మరీ అవసరమై ఉన్నది. మరియు ఇట్టి నమ్మకం కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. చూడండి, పౌలు గారికి చనిపోవటం ఇష్టంగా ఉంది. ఎందుకంటే ఈ జీ ఈ లోకంలో ఆయనకు అన్ని శ్రమలు ఎదురైనాయి. అయినా కూడా ఆయన ఏమనుకుంటున్నాడంటే, నేను బ్రత నేను బ్రతకటం వల్ల మీ విశ్వాసము అభివృద్ధి అయిందని, నేను బ్రతికుండటం వల్ల మీ విశ్వాసముకు ఆనందం కలిగిద్దని నేను జీవిస్తాను అని అంటున్నాడు. చూడండి, బాధనంతటిని పంటి కింద పెట్టుకొని ఉత్తరం రాస్తున్నాడు. బాధనంతటిని అదుముకొని పౌలు గారు ఉత్తరం రాస్తున్నాడు. ఆయనకి బతకాలని లేదు, కానీ సంఘం కొరకు బతకాలని ఉంది ఆయనకి, సంఘం అభివృద్ధి కోసం బతకాలని ఉంది ఆయనకి. చూడండి ఎంత గొప్ప మాట, విశ్వాసమునందు అభివృద్ధి కలగాలని. మనకి కూడా విశ్వాసమునందు అభివృద్ధి కలగాలండి. మనం విశ్వాసులుగా ప్రతి వారం వస్తున్నాం, కానీ రోజు రోజుకి రోజు రోజుకి ఏమైందంటే విశ్వాసంలో కూడా మన స్థాయి అభివృద్ధి అవ్వాలి. ఇప్పుడు నా ఉదాహరణ, నాకు వివాహమై పది సంవత్సరాలు అయింది. నేను నా భార్యని రోజు రోజుకి నేను అర్థం చేసుకుంటూ ఇంకా ఎక్కువగా అర్థం చేసుకుంటున్నాను. విశ్వాసులు అయితే క్రీస్తుని కలిగిన మనం కూడా రోజు రోజుకి కూడా అర్థం చేసుకోవాలండి. క్రీస్తు స్వారూప్యంలోకి మనం మార్చబడాలండి. ఇక్కడ పౌలు గారు సంఘస్థులు అలా అవ్వాలని కోరుకుంటున్నాడు. ఏంటంటే విశ్వాసం నందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. సో ఎంతో వేదనతో పౌలు గారు ఈ పత్రిక రాయటం జరుగుతుంది. అయితే నేను ఎందుకు ఇంత చెప్పాను, ఎందుకు ఇంత చెప్పానంటే అది కన్క్లూడ్ చేస్తున్నాను. ఆయన ఏమంటున్నాడంటే, నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించి వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణను కలుగునట్టుకు సూచన అయి ఉన్నది. చూడండి, పౌలు గారు చెప్తున్నాడు, నేను మీ దగ్గరికి వచ్చినా ఓకే, రాకపోయినా పర్లా, కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏంటిది అంటే అంటున్నాడు, మీరందరూ ఒక్క, ఏ విషయంలోనూ బెదరక అందరూ ఒక్క భావం కలిగి సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు, ఏమన్నాడంటే ఏక మనసు గలవారే నిలిచి ఉండాలంటున్నాడు. పౌలు గారు ఆ సంఘానికి చెప్తున్న విషయం ఏంటంటే, ఏక మనసు కలిగి ఉండండి, సువార్త విశ్వాస పక్షమున కలిసి పోరాడండి, ఐక్యమత్యం, ఐక్యంగా ఉండాలి. ఇది ఐక్యంగా లేక ఈ రోజుల్లో మనకి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సేవకులందరూ విశ్వాసులందరూ ఐక్యంగా ఉంటే అసలు మనం టచ్ చేయలేరు ఎవరు. ఒకటంటే ఒకరికి పడకే మనలో మనకి ఇబ్బందులు పెడతాం. కానీ పౌలు గారు ఆ రోజే చెప్పాడు, వాక్యంలో ఆ రోజే చెప్పాడు, మీరు ఏక మనసు కలిగి ఒక్క విషయమే అందరూ ఏకభావంతో సువార్త విశ్వాస పక్షం పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినలాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి. మేమందరం కలిసి ఉన్నామని గొడవలకి వెళ్ళమని అంటలా పౌలు గారు. మేమందరం కలిసి ఐకమత్యంగా, మేమందరం యుద్ధ ఏదో మాకు సెపరేట్ పార్టీ కావాలని కోరుకో అంటలా, క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అది కూడా చెప్పేసాడు ఆయన, ఆ రోజే చెప్పేశాడు. ఈరోజు కొత్తగా కాదు, సరిగ్గా మనం బైబిల్ చదివితే బాగా అర్థమవుతుంది. అయితే క్రీస్తు సువార్తకు తగినట్లుగా నడుచుకోవటం అంటే ఏంటి అంటే, క్రీస్తు ఇప్పుడు ఉదాహరణకి యేసు ప్రభు వారు నీ సిలువలో ఆయన ఆ రోజు అప్పగింపబడిన రాత్రి, ఆ రోజు రాత్రి యేసు ప్రభుని పట్టుకోవటానికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారి దగ్గర ఆ శిష్యులు పేతురు గారు ఉన్నారు. ఎమ్మటనే కత్తి తీసి చెవు నరికేశారు. మీకు తెలిసే ఉంటుంది ఆ కథ. చెవు నరికేసినప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశారు? ఎమ్మటనే ఆయన్ని చెవుని స్వస్థపరిచారు. అంటే మనం మన సువార్త ఏంటిదంటే ప్రేమ సువార్త, కత్తులతో కాదు మనది. క్రీస్తు సువార్త ఏంటంటే ప్రేమతో మన రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని మనం ప్రేమతోనే స్థాపించాలి. యేసు ప్రభు వారు ప్రాణాలకు బదులుగా ప్రాణం పెట్టడానికి వచ్చాడు. చాలామంది ఈ రో ఈ రోజు ఈ లోకంలో రాజులు ఏం చేస్తారంటే ప్రాణాలు తీస్తారు, ఒకరి మీద ఒకరికి యుద్ధానికి వెళ్తూ ఉంటారు. కానీ మన రాజు ఏంటంటే ప్రాణం పెట్ట పెట్టడానికి వచ్చాడు, ఆయన ప్రాణం పెట్టాడు. మనం కూడా ఆ విధంగా ఉండాలని పౌలు గారు కూడా చెప్తున్నాడు. అయితే నేను ఇప్పుడు చెప్తున్న విషయం ఇదంతా ఎందుకు నేను చెప్పానంటే, ఉత్తర భారతదేశంలో కూడా, ఇటు మన భారతదేశంలోనే మన భారతదేశంలోనే ఉత్తరం నా నార్త్ సైడ్ అంటారు, నార్త్ ఇండియాలో కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి.
చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. మనం ఇక్కడైతే చాలా సంతోషంగా మైక్ చాలా ఎంత కావాలంటే అంత సౌండ్ పెంచుకొని మనం వినిపిస్తున్నాం జనాలకి. కానీ మైక్ లేకుండా తలుపులు వేసుకొని ఆరాధన చేస్తున్న సంఘాలు చాలా ఉన్నాయి. నేను ఈ వాక్యాన్ని అది వివరించడం కోసం ఈ వాక్యాన్ని నేను తీసుకోవటం జరిగింది. చాలా కష్టమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయి. అయితే పౌలు గారుకి ఎదురైన విషయాల్లో ఈ సంఘం ఎలాగ ఆయన్ని ఆదరించింది అనే విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. పౌలు గారు ఇక్కడ ఆల్రెడీ ఒక సలహా ఇచ్చేసాడు, ఒక్క ఏకంగా ఉండండి, ఐక్యమత్యం కలిగి ఉండండి, ఒక ఏక మనసు కలిగి ఉండండి అన్నాడు. అయితే పౌలు గారికి ఇంత బాధ ఉన్నా పంటి కింద అదుపు పెట్టుకుంటూ ఈ ప-, పత్రికని సంతోషంతో రాస్తున్నాడు. ఎందుకనంటే ఆ సంఘము పౌలు గారిని చాలా సంతోష పెట్టిందండి. ఫిలిప్పీన్ పత్రిక, ఫిలిప్పీన్ సంఘము పౌలు గారిని ఏ విధంగా సంతోష పెట్టిందో చూడండి. ఇక్కడ ఏడో వచనం, మొదటి అధ్యాయం ఏడో వచనంలో అంటున్నాను, నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును దానిని స్థిరపరచుట యందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు కనుక నేను మిమ్మల్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్మల్ని అందరినీ గురించి ఇలాగ భావించుట నా ధర్మమే. ఈయన సువార్త ప్రకటిస్తుంటే ఈయనతో కూడా వారు ఏమయ్యారంట? పాలివారయ్యారంటండి. ఇప్పుడు సార్ మరి ఉత్తర భారతదేశంలో నేను ఎలా పాలివారిని కాగలను? మా ఊరేమో ఏలూరు, నేను అక్కడ ఎలా పాలివారు కాగలను అని మీరు అనొచ్చు. నేను ఒక వాక్యాన్ని నేను చూపిస్తున్నాను. యోహాను రాసిన మూడో పత్రిక ఏడో అధ్యాయంలో నేను, ఆ, మూడో యోహాను పత్రిక ఏడో, యోహాను రాసిన మూడో పత్రిక ఏడో వచనంలో ఉంటుంది. అయితే ఎనిమిది చదువుదాం మనం. యోహాను రాసిన మూడో పత్రిక ఎనిమిదో వచనంలో ఆ, చదవండి అమ్మా.
మనము సత్యమునకు సహాయం మనము మనము సత్యమునకు సహాయకులమగునట్లు
మనము మనము సత్యమునకు సహాయకులమవునట్టు.
అట్టి వారికి ఉపకారము చేయు బద్ధులై ఉన్నాము.
ఆ సహాయకులం అనే మాట కింద అర్థం ఏముందండి?
సత్యం సత్యము.
కింద తొమ్మిది కింద సత్యమునకు అనే మాటకి కింద జత పని వారము అని ఉంది కదా కింద ఫుట్ నోట్లో, జత పని వారము.
జత పరివారం.
ఆ పైన ఏంటంటే పౌలు గారు అంటాడు, ఆ, తగినట్టుగా వారిని సాగనంపండి అంటే సత్యమునకు జత పనివారం ఏంటంటే, ఆ, ఆ, సత్యమునకు సహాయకులం అవటం అంటే జత పనివారం అవటము. అంటే ఇక్కడ పాస్టర్ గారు నించొని వాక్యం చెప్తుంటే మీరు ఆయనకి చేసే సహాయం ఏమైందంటే జత, ఆయనతో పాటు జత పనివారు అవుతారు. అర్థమవుతుందండి? మీరు చర్చికి వచ్చి జ-, గబగబా ఊడ్చేసి ఇక్కడ మీరు రెడీ చేస్తే మీరు ఏం చేయలేదనుకోమాకండి, మీరు కూడా ఈ సేవలో జత పనివారు అయినట్టే. ఒక్క రూపాయి మీరు ఇచ్చినా ఈ సేవలో జత పనివారు అయినట్టే. మిమ్మల్ని రూపాయి ఇచ్చడానికి దేవుడు మిమ్మల్ని పెట్టాడు, ఓ సత్యం బోధించడానికి ఆయన పెట్టాడు, తబలా బోధి కట్టడానికి, పాటలు పాడటానికి ఒక్కొక్కరు దేవుడు పెట్టాడు. ఇవన్నీ సత్యానికి సహాయకులు అవటం కోసమే. కాబట్టి మనం ఏమవ్వాలంటే సహాయకులు, ఏ విధంగా మనం సహాయకులుగా ఉండగలము? ఫిలిప్పీలు ప-, ఫిలిప్పీలు సంఘము పౌలు గారికి ఆయనతో పాటు సువార్త ప్రకటించడంలో సహాయకంగా ఉంది.
మనం కూడా మన తోటి వారిని మన తోటి వారిని మనం రోజు మాట్లాడే మన స్నేహితుడిని సంఘానికి తీసుకురావాల్సి ఉంది. అప్పుడు కూడా మీరు జత పని వారు అయినట్టే. దేవుడు రేపు లెక్క అడుగుతాడు, అయ్యా నువ్వు రోజు నాలుగు గంటలు నువ్వు నీ స్నేహితుడితో మాట్లాడుతున్నావు, నేను అవకాశం ఇచ్చాను, అతన్ని ఎందుకు నువ్వు సంఘానికి తీసుకురాలేదని రేపు అడుగుతాడండి లెక్క. సంఘానికి దేవుడు మనం ఎవరినైనా ఒకరిని పరిచయం చేస్తే ఊరకనే వదలకూడదు. ఎందుకు పరిచయం చేశాడు? నేను క్రీస్తు నీకు పరిచయం చేయాలేమో. పౌలు గారు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, ఆయనకి వేరే ఏది లేదు, ఒకటే ప్రయారిటీ. చాలామంది చెప్తూ ఉంటారు, మొదట నువ్వు దేవునికి ప్రయారిటీ ఇవ్వు, అన్ని నీ పనులు అవుతాయి. కానీ ఇక్కడ ఇక్కడ పౌలు గారేమో ఆయనకి అసలు వేరే ప్రయారిటీయే లేదు, ఒకటే ప్రయారిటీ ఏంటిదంటే వాక్యం చెప్పటము, సువార్త ప్రకటించటము. ప్రతి క్రైస్తవుడికి కూడా ఒకటే ప్రయారిటీ ఉండాలి. ఏంటంటే ఒకటే మిషన్ ఉండాలి. మనందరికీ విశ్వాసమైన మనందరికీ ఒకటే మిషన్ ఉండాలి. ఏంటిదంటే వెళ్ళు లేదా పంపు. నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళు లేదా పంపు. మన దేశంలోనే, ఉత్తర భారతదేశంలోనే ఇంకా చాలా పరిచర్యకు అవసరాలు ఉన్నాయి. నువ్వు వెళ్ళగలిగితే వెళ్ళండి లేదా పంపండి. నేను వెళ్ళలేను లేదా నేను ఎవరిని పంపలేను అని మీరు అనుకుంటున్నారా? ప్రార్థన చేయండి. ఆ పరిస్థితులు బట్టి ప్రార్థన చేయండి. ఇంకా నేను ఇంకేం చేయగలను అనుకుంటే ఇంకా ఒక కొన్ని పనులు చేయొచ్చు. చాలామంది తల్లిదండ్రులు ఏం చేశారో తెలుసా? వాళ్ళ పిల్లల్ని ముందు నుండే వారి పిల్లలకి ఉత్తర భారతదేశ విషయాల గురించి నేర్పించి చదువుకోవటం కోసం వాళ్ళ పిల్లల్ని అక్కడ పంపారండి. మీరు కూడా ఈ పని చేయొచ్చు. ఆ పిల్లలు అక్కడ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చదువుకొని కనీసం ఆ నాలుగు సంవత్సరాలు క్రీస్తుకి సాక్షులుగా అక్కడ ఉన్నారు. హల్లెలూయా. ఈ పని మనం చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు. మీ కుటుంబ ప్రార్థనలో రెగ్యులర్గా ఈ విషయమే ప్రార్థన చేయొచ్చు. మీ పిల్లల్ని అక్కడికి పంపొచ్చు. అక్కడ చదువుకుంటం ద్వారా అక్కడ కొంతమందిని మంచి స్నేహితులు ఏర్పరచడం ద్వారా వారికి సువార్త ప్రకటించబడచ్చు. లేకపోతే అక్కడ పరిచయం చేస్తున్న వారికి మనం సహాయకంగా కూడా ఉండొచ్చు. ఇంకా చాలా విధాలుగా మనం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మనకి ఆ జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు. ఫిలిప్పీలో ఫిలిప్పీలో అయితే ఏం చేశారంటే ఆయనకి సహ సహాయకులుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆయనకి ఇంకేం చేశారో చూడండి. ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆఖరిలోకి వచ్చేసాను. నాలుగో అధ్యాయము పదిహేడో వచనం, పద్దెనిమిదో వచనం చూడండి. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను.
అవును,
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి.
చాలండి. ఇక్కడ చూడండి, వీళ్ళంట పౌలు గారికి కొన్ని వస్తువులు కూడా పంపారంట. అప్పట్లో ఫోన్ పే లేవు కాబట్టి ఈ వాళ్ళు సహాయకంగా ఏం చేశారంటే వస్తువులు పంపారు వాడుకోవటానికి. అయితే దానివల్ల ఏమీ తక్కువ లేక ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమై ఉన్నాయి. వీళ్ళు పంపిన కానుకలు ఎలా ఉన్నాయంటే అండి, మళ్ళీ ఒకసారి చదవగలుగుతారా మాట? ఎలా ఉన్నాయంట? మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమునై ఉన్నవి. దేవునికి, పాస్టర్ గారికి కాదు. మనం ఇచ్చే కానుకలు దేవునికి ప్రీతికరంగా ఉన్నాయో లేవో చూసుకోవాలండి. మనం ఇచ్చే కానుకలు, ఎందుకంటే ఎక్కడ అవసరత ఉంటే అక్కడ మనం ఇవ్వాల్సి ఉంది. ఏ- అవసరత చూడాలి సంఘంలో. సంఘంలో మనం అవసరతను చూసి అవసరతని ఇవ్వాలి. అది ఇచ్చే ముందు కూడా మనం దే- ఈ దేవా నేను ఈ కానుక ఇస్తున్నాను, అది నీకు ప్రీతికరమా? మెప్పు కోసం కానుకలు ఇవ్వకూడదు. మెప్పు కోసం నేను ఒక పల్లెటూరులో ఒక సంఘానికి వెళ్ళానండి. ఆ సంఘానికి వెళ్తే ఇట్లా పైకి చూస్తే ఫ్యాన్ మీద అన్ని పేర్లు ఉన్నాయి. దాత పలానా వాళ్ళు ఇచ్చారు, ఫ్యాన్ మీద ఉన్నాయి. కుర్చీ చూస్తే కుర్చీ వెనకాల కూడా పేర్లు ఉన్నాయి. దేవునికి ప్రీతికరం అంటారు అది. మనం ఇచ్చే కానుక దేవునికి ప్రీతికరంగా ఉండాలి. ఉత్తర భారతదేశం కోసం, మన దేశంలో ఉన్న వారి కోసం మ- మీరు చేసే ప్రతి ప్రయాస దేవునికి ప్రీతికరంగా ఉండలాగిన మీ- మీరు ఆలోచించుకోవచ్చు, ప్రార్థన చేయొచ్చు. ఆ- ఆ ఉత్తర భారతదేశం కోసం మీ పిల్లల్ని పంపొచ్చు, లేదా యవన బిడ్డలు ఇక్కడ ఉన్నారు, వీరైనా కూడా ఒక నిర్ణయం తీసుకొని నేను ఉత్తర భారతదేశానికి వెళ్తానని ఒక నిర్ణయం తీసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం సంతోషంగా ఇట్లా కూర్చొని ఆరాధన చేసుకునే పరిస్థితులు అక్కడ లేవు. అటువంటి పరిస్థితులు ఇస్తా దేవుడు కలిగిస్తాడు. కానీ కలిగించే ముందు మనలాంటి ప్రయాస కూడా అవసరం. నువ్వు ఎలా సహాయపడగలవు అనేది కాదు ముఖ్యం, నీకు ఇంటెన్షన్ కావాలి. నువ్వు ధనం ఇవ్వగలవా, లేదా నీ సమయాన్ని ఇవ్వగలవా, లేదా ప్రార్థన చేయగలవా, ఇవన్నీ విషయాలు మీరు మనసులో పెట్టుకోండి. ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క ఫిలిప్పీల పత్రిక మీదుగా ఈ విషయాన్ని తీసుకురావడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. ఈ యొక్క ఆ, వచ్చిన వాక్యాన్ని దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.